హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 17. అలిగితే బుజ్జగించడాలు లాంటివి మనకి రావు కానీ నువ్వు ముందు బండి ఎక్కవే అన్నాడు విక్రమ్. అలాంటివి ఎందుకు వస్తాయి? మీకు నన్ను కొట్టడం తిట్టడం అయితే బాగా వస్తాయి అనుకుంటూ విక్రమ్ భుజం మీద నెమ్మదిగా చేయి వేసి సైడ్కి కూర్చుంది అను బైక్ పైన. ఓయ్ ఏంటే ఆ కూర్చోవడం, ఏమైంది అంది అను అయోమయంగా. టూ సైడ్స్ కూర్చోవే. ఇప్పుడు ఇలా ఏమయ్యింది? ఇలా ఏం వద్దు, నువ్వు ముందు టూ సైడ్స్ కూర్చో అన్నాడు విక్రమ్. ఓకే అని అను మళ్ళీ బైక్ దిగి విక్రమ్ని పట్టుకొని ఈసారి టూ సైడ్స్ కూర్చుంది. గుడ్ అంటూ మన బాబు స్టైల్గా కళ్ళకి అద్దాలు పెట్టుకొని బైక్ స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్తున్నాం సార్? వెళ్ళాక తెలుస్తుంది మేడం. అయితే చెప్పరా? ఊహు అన్నాడు విక్రమ్ బైక్ డ్రైవ్ చేస్తూనే. అలాగే అని అను చుట్టూ చూస్తూ ఉంది. అవును, ఇంతకుముందు ఎవరి బైక్ ఎక్కలేదు అన్నావు, ఎందుకే అని అడిగాడు విక్రమ్. ఎందుకు అంటే నన్ను తీసుకువెళ్ళే వాళ్ళు ఉండాలి కదా ముందు. అంటే నీకు రిలేషన్స్, బ్రదర్స్ అలా ఎవరు లేరా? ఊహు లేరు. అమ్మది నాన్నది లవ్ మ్యారేజ్ సార్. అమ్మ ఇంట్లో నుండి వచ్చేసిందంట నాన్న కోసం. నాన్నకి రిలేషన్స్ అంటూ ఎవరూ లేరు. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఆయన చిన్నప్పుడే చనిపోయారు అంట. ఇక అమ్మ సైడ్ అంటే రిలేషన్స్ ఉన్నారు అని నాన్న చెప్పేవారు. ఇక వాళ్ళెవరో నాకు తెలియదు. ఇంకా పిన్ని వచ్చాక నాకు ఇల్లే లోకం అయిపోయింది. నేను ఇంట్లో నుండి అసలు బయటికి వెళ్ళను. ఓన్లీ స్కూల్కి, ఇప్పుడు కాలేజ్కి, అంతే తప్ప నేను బయటికి వెళ్ళేది తక్కువ సార్ అని చెప్పింది అను. తను అలా చెప్పేసరికి అను సిచ్యువేషన్ మొత్తం అర్థమైపోయింది విక్రమ్కి. తను ఎన్ని రోజులు అనుభవించని లైఫ్ని తనకి ఖచ్చితంగా చూపించాలి అని ఆ నిమిషమే డిసైడ్ అయిపోయాడు విక్రమ్. మరి నీకెక్కడికి వెళ్ళాలి అనిపించదా పిచ్చి? అనిపించడం అంటే నాకు కూడా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి, అల్లరి చేయాలి, వాళ్ళతో కలిసి తిరగాలి అని ఉంటుంది. కానీ నేను మొదటి నుండి ఎక్కువగా ఒక్కదాన్నే ఉండడం వల్ల సింగిల్గా ఉండడానికే ఇష్టపడతాను సార్ అంది అను.
అవునా? హా, కానీ మీ చెల్లి మాత్రం నన్ను అంటిపెట్టుకొని తన బెస్ట్ ఫ్రెండ్గా చేసేసుకుంది. అది అంతేలే, దానికి ఎవరైనా ఒక్కసారి నచ్చితే ఇక వాళ్ళని లైఫ్ లాంగ్ విడిచిపెట్టదు అని చెప్పాడు విక్రమ్ మోక్ష గురించి. హా, తెలిసిపోయింది సార్ నాకు కూడా అని బైక్ ఆగడంతో ఎక్కడికి వచ్చాం అనుకుంటూ దిగాలా సార్ అని అడిగింది. హా, దిగవే అన్నాడు విక్రమ్. ఓకే అని అను బైక్ దిగి అక్కడ అంతా నిర్మానుష్యంగా ఏదో తోటలాగా కనిపించడంతో ఇక్కడే ఉంది సార్ అని అడిగింది విక్రమ్ని అయోమయంగా. పద చూపిస్తాను అని విక్రమ్ తనని ఆ రోడ్డుకి అటువైపులా ఉన్న తోటలాంటి ప్రదేశంలోకి తీసుకువెళ్తూ ఉన్నాడు. అక్కడికి లోపలికి వెళ్తూ ఉంటే తెలిసింది అదంతా పూల తోటలు అని. అక్కడ చాలా రకాల పూల తోటలు, ఇంకా నర్సరీ టైప్ లాగా ఉంది. ఆ రంగురంగు పూలను చూసి అను వావ్ అని సంతోషంగా అంది. నచ్చిందా పిచ్చి? హా, చాలా బాగుంది సార్. ఎవరిది ఇదంతా? ఎవరిదో అయితే నిన్ను ఇక్కడికెందుకు తీసుకువస్తానే, ఇదంతా మాదే అని చెప్పాడు విక్రమ్. అవునా? అవునా, చాలా బాగుంది సార్ అంటూ ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ పూలన్నింటినీ తాకుతూ సంబరపడుతుంది అను. అను అలా హ్యాపీగా ఆ మొక్కల నడుమ ఆ చెట్ల నడుమ నడుస్తూ ఆ పూలన్నింటినీ తాకుతూ సంబరపడుతూ ఉంటే మన విక్రమ్ బాబు అతడి ఫోన్ తీసి అనుని ఫొటోస్ తీస్తూ ఉన్నాడు. అను హ్యాపీగా స్మైల్ చేస్తూ ఉన్న ఫోటోని విక్రమ్ తీక్షణంగా చూస్తూ ఇంత క్యూట్గా ఎలా పుట్టావే అనుకున్నాడు విక్రమ్. సార్ చాలా బాగున్నాయి ఇవన్నీ అనుకుంటూ అక్కడ అంతా తిరిగేస్తూ ఉంది అను. మనోడు మాత్రం అనుని అలా చూస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అలా ఓ గంట సేపు అక్కడ అంతా తిరిగేసి ఆయాసం రావడంతో విక్రమ్ దగ్గరికి వచ్చింది అను. ఏంటి మేడం అయిపోయిందా అని అడిగాడు విక్రమ్. హా సార్ అయిపోయింది, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది కదా అంటుంది. అందుకే తీసుకువచ్చాను కానీ ఇదిగో అంటూ అతడి పాకెట్లో ఉన్న చాక్లెట్ తీసి ఆమె ముందు పెట్టాడు విక్రమ్. నాకేనా? ఆహా కాదే, ఇంకా ఎవరైనా ఉన్నారా నేను ఇవ్వడానికి ఇక్కడ అన్నాడు విక్రమ్. అబ్బా ముక్కు మీదే ఉంటుంది లేండి మీకు కోపం అని ఆ చాక్లెట్ ర్యాపర్ చింపి మీరు తింటారా అని అడిగింది విక్రమ్ని. నువ్వు తినవే అన్నాడు విక్రమ్. ఓకే అని అక్కడ ఉన్న బెంచ్ పైన కూర్చుని మెల్లిగా చాక్లెట్ తింటూ ఆ చుట్టూ పరిసరాలని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే విక్రమ్ ఏమో అనుని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాడు.
అను చాక్లెట్ తింటూ టైం చూసి సార్ 6 అవుతుంది, ఇక నేను ఇంటికి వెళ్తాను అంది విక్రమ్ దగ్గరికి వచ్చి. కాసేపు ఉండొచ్చు కదే. ఊహు, లేట్ అయితే పిన్ని తిడుతుంది సార్. ముందా పిన్నినేసేయాలి, నాకో దరిద్రం వదులుతుంది అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఏంటే ఆ తినడం అని అను పెదవి పక్కన అంటుకున్న చాక్లెట్ని అతడి వేలితో తుడిచాడు విక్రమ్. విక్రమ్ చేతులు ఆమెని తాకడంతో ఒక్కసారిగా వణికింది అను. ఓయ్ పిచ్చి, ఎందుకే అంతలా వణికిపోతావ్? నేనేం నిన్ను కొరుక్కు తినను లేవే అన్నాడు మెల్లిగా. ఇంటికి వెళ్ళాలి సార్. మా ఇంటికి వెళ్దాం, వస్తావా? ఆహా రాను అని తల ఊపింది అను ఫాస్ట్గా. ఎందుకే? ఊహు. సరేరా, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, ఓకేనా? ఓకే సార్ అంది అను. పద అని అనుని మళ్ళీ బైక్ ఎక్కించుకొని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేశాడు విక్రమ్. వాళ్ళ లైన్ చివరన విక్రమ్ బైక్ ఆపేయడంతో అను బైక్ దిగి బాయ్ సార్, ఇక వెళ్తాను నేను అంది. అను వెళ్తుంటే ఓయ్ పిచ్చి అని పిలిచాడు విక్రమ్. హా సార్. Thank యూనే. ఎందుకు సార్ అంది అను అయోమయంగా. నాతో టైం స్పెండ్ చేసినందుకే. మీకే thank you sir, మీ వల్ల నేను ఇవాళ ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని చూశాను అంది అను హ్యాపీగా. ఓకే బాయ్, రేపు కాలేజ్లో కలుద్దాం అని విక్రమ్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక విక్రమ్ ఇంటికి వెళ్తుంటే జై ఫోన్ చేశాడు అతడికి. విక్రమ్ బ్లూటూత్ ఆన్ చేసి చెప్పరా అన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు బావా కాలేజ్ మధ్యలోనే అని అడిగాడు జై. బయటికి వెళ్ళానురా. ఒక్కడివేనా? ఊహు, అనుతో. ఓహో, బయటికి వెళ్ళేదాకా వచ్చిందా వ్యవహారం? ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు బావా? నీకెందుకు బే అవన్నీ? తెలుసుకుందామని బా. అవన్నీ నీకు అవసరం లేదు కానీ పెట్టేరా. పెట్టేస్తా కానీ ఇవాళ పబ్కి పోదాం బావా అన్నాడు జై. ఎందుకురా? ఎందుకంటావేంట్రా? మందు తాగక ఎన్ని రోజులు అవుతుంది? హా, ఎన్ని రోజులు అవుతుందిరా? వారం రోజులు అయ్యింది బా.
అవును, చాలా రోజులైందిలే పాపం. కదా, అందుకే ఇవాళ ఇద్దరం ఫుల్గా వేసేసి పడిపోదాం బావా అని అన్నాడు జై. సరే రెడీ అయి ఉండు, నైట్ వస్తా వెళ్దాం అన్నాడు విక్రమ్. ఓకే బావా బాయ్ అని ఫోన్ కట్ చేశాడు జై. ఇక్కడ అను కాస్త లేటుగా ఇంటికి వెళ్ళడంతో రత్న హాల్లోనే కూర్చుని అనుని చూసి, హో వచ్చావా తల్లి, ఎక్కడ తిరుగులు తిరుగుతున్నావు ఇంతసేపు అని అరుస్తూ ఉంది అను పైన. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.